హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మన టాపిక్ ఏంటంటే ప్లాస్టర్. ప్లాస్టర్ అంటే అదే ప్లాస్టింగ్ అంటాం మనం, ప్లాస్టింగ్ అంటాం. ఇక్కడ ప్లాస్టర్ అంటారు దుబాయ్లో. ఇక్కడ మనకు దుబాయ్లో ఎలా ప్లాస్టింగ్ చేస్తారో, మనకి ఆంధ్ర సైడ్ ఎలా ప్లాస్టింగ్ చేస్తారని దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మరి ఈ వీడియో చేస్తాను అనమాట. ఇది ఆంధ్ర వాళ్ళు మనం మేము చేస్తున్నాం అనమాట. ఇది అదంటే మన పాకిస్తాన్ వాళ్ళు వేరే వాళ్ళు చేశారు, ఇది మనం చేస్తున్నాం. దాని గురించి ఎలా చేస్తారు ఏంటనే గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగో ముందు మనం ప్లాస్టింగ్ కొడతాం కదా, ప్లాస్టింగ్ కొడతామంటే మనకి మామూలుగా పలసగా మాలు కొడతాం అన్నమాట. మనం పలసగా మాలు కొట్టి తర్వాత బద్దాడించేస్తాం మనం. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే తడిగి పొడి కింద కొట్టి మామూలుగా బద్దాడింతారు. ఇక్కడ ఏంటంటే ఇది గోతిసుక టైప్ ఉంటుంది అనమాట. ఇసుక అంటే గోతిసుక అంటే మామూలుగా గోతిసుక చూడండి, మనం కొంచెం మాలు కలిపితే కొంచెం ఎక్కువ నీళ్ళు అయితే పలసగా అయిపోద్ది మొత్తం అంతానే. అది చెక్క తిరగదు, ఇంకా మనకి తాపికి కూడా రాదనమాట. ముద్ద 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 కింద అయిపోద్ది, ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే. అందుకని ఏం చేస్తారంటే ఇక్కడ మామూలుగా తడి పొడి కింద కలుపుకుని నీ ఒండ్రు వేసేసి, ఒండ్రు కొంచెం గట్టిగా వేసి దానికి కొట్టేస్తారనమాట. గోడ ముందు ఫుల్గా నానుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ మామూలు మన ఎర్రటికి కాదు, సిమెంట్ ఇటుక అనమాట. ఆ సిమెంట్ ఇటుక గురించి ఏం చేయాలంటే గోడ అంతా నానిపెడితే కమ్ముని చెమాయింపు ఎక్కువ ఉంటుంది. ఇది బద్ద చూడండి, ఇది మనం లోపల చేస్తున్నాం. ఎక్కడంటే బాత్రూమ్ లోపల కూర కొడుతున్నాం అనమాట. బద్ద మొత్తం పైనుంచి కిందకి ఒకేసారి గోడ అంతా కొట్టేసుకోవాలి. మనం అయితే ఏం చేస్తామంటే ముందు స్కపోల్డింగ్ వేసుకుని పరంజీ వేసుకుని ముందు పైన కొట్టి తర్వాత కింద కొడతాం. అయినా కొన్ని వాటికి మిద్దు ఉంటే మనం ఒకేసారి కొడతాం, కానీ ఇది దీనికి మిద్దు ఉండదు అనమాట. ఇక్కడ బాత్రూంలో ఏం చేస్తారంటే మొత్తం స్లాబ్ ఎంత బయట ఉంది అంతవరకు మొత్తం పైనుంచి కిందకి బాత్రూమ్ కిందే ఉంటుంది అనమాట. ఏం చేయాలంటే ఈ గోడ మొత్తం అంతా ఒకేసారి కొట్టేసుకోవాలి. పైనుంచి కింద నుంచి ఎలా కొట్టుకున్నా కానీ ఒకసారి గోడ మొత్తం అంతా ప్లాస్టింగ్ అయిపోవాలి. మొత్తం బద్ద కొట్టేసి, అదే బద్ద కొడతాకే ముందు మొత్తం అంతా ఆరేసేయాలి అనమాట. ఆరేసేసి తర్వాత మనం పాయ ఆడించాం కదా ఇప్పుడు స్పీడ్ లెవెల్కి, అదే సేమ్ మాదిరి పైనుంచి కిందకి స్పీడ్ లెవెల్ ఒకసారి ఆడించేసుకుని పాయ మామూలు బద్ద కొట్టేస్తాం అనమాట. మనం ఇంకా కూర కొడితే ఏం చేస్తామంటే బద్ద కొట్టి చెక్క తిప్పుతాం కదా, ఇక్కడ చె చెక్క తిప్పక్కర్లేదు అనమాట. అంతే, కూర కొడతాకే బద్ద కొట్టేసి వదిలేస్తాం. ఇంకా బద్ద కొట్టేసి వదిలేస్తే సరిపోద్ది. అంటే అంటే ఎక్కువ పెద్ద పొ ఎక్కువ పొడలు లేకుండా లైట్ లైట్గా ఉన్నా సరిపోద్ది అనమాట. ఆ పొడలకి అదిగో బద్ద కొట్టేస్తున్నాం, అయిపోతుంది. ఇది అది లోపల సైడ్ అనమాట. ఇదేమో అవుట్ సైడ్. అవుట్ సైడ్ మామూలుగా ఫినిషింగ్ ఉంటుంది కదా మనకి, మనకు కూడా సేమ్ టు సేమ్ కదా. అవుట్ సైడ్ మనం ఏం చేస్తామంటే స్పాంజి తిప్పుతాం. మనం మనం స్పాంజి తిప్పుతాం. ఇక్కడ ఏం చేస్తారంటే స్పాంజి తిప్పరనమాట. అదిగో చూడండి, మామూలుగా ఇంకా మనం ఒంటరి అత్తలు చూసారు అక్కడ వాటర్ అనమాట. అది అది కురుమలు చెక్కతాపి తిప్పుతున్నారు కదా, చెక్కతాపి కూడా ప్లాస్టిక్ చెక్కతాపి అనమాట. మన చెక్కతాపీలో అయితే మొత్తం నడవనమాట. ఎందుకంటే ఇది మెత్తన ఇసుక కదా, మెత్తన ఇసుక మీద మనం ఇంకా ఒండ్రేసి ఒండ్రి మీద చెక్క తిప్పుతాం కదా, ఇంకా ఒండ్రే ఎక్కలేదు అనమాట. ఇక్కడ ఏం చేస్తారంటే నీళ్ళతో కొట్టి నీళ్ళ మీద చెక్క తిప్పేస్తారనమాట.
అప్పుడు లోపల ఉన్న నలుపు బయటకు వస్తుంది అనమాట. మనకైతే ఇది అసలు ఒప్పుకోరు అనమాట. ఎందుకంటే నీళ్ళు కూడా చెక్క తిప్పితే మొత్తం గుల్ల వచ్చేద్ది అంటారు. కానీ ఇక్కడ గుల్ల వచ్చింది కానీ ఇంకా అదే రూల్ నడుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఆ ఇసుక్కి ఆ వాతావరణానికి అంతే, ఎక్కడ పనికి ఎక్కడికి అలా వీలుగా ఉంటుంది అనమాట. ఇన్ని పొడలు ఉన్నా కానీ ఆ నీళ్ళతో కవర్ అయిపోద్ది అనమాట. అంటే ఏంటంటే మనం ఇప్పుడు వదిలేసి మళ్ళీ మధ్య రెండు గంటలు మూడు గంటలు ప్లాస్టింగ్ వదిలేసి తర్వాత వచ్చినా కానీ ఖర్చు కలిసిపోద్ది అనమాట. ఇది అదే మనం అయితే ఒండ్రు వేస్తాం కాబట్టి ఖర్చు కలదు అసలు. దీనికి దానికి అదే డిఫరెన్స్ అనమాట. ఎంత ఎంతసేపు వదిలేసినా కానీ మనకి జాయింట్ ఉంటుంది కదా, పైనుంచి కిందకి జాయింట్, ఆ ఖర్చు కలిసిపోద్ది అనమాట. ఇదిగో చూడండి, కింద రేకు చెక్క తప్పితే తిప్పుతున్నాం అనమాట. ఇది అంటే మనం స్పాంజి తిప్పుతాం కాబట్టి ఇది ఇక్కడ స్పాంజి తిప్పకుండా నునుపు అనమాట. చూడండి, అది చాలా నునుపుగా తిప్పేసుకుంటాం, వదిలేస్తాం అనమాట. అంతే, గోడ చాలా ఫినిషింగ్ వచ్చేది. ఎందుకంటే మరి మెత్తనేసి కదా, అందుకని ఫినిషింగ్ ఎక్కువ వచ్చేది అనమాట. దీన్ని ఎంత ఫినిషింగ్ కలితే అంత ఫినిషింగ్ మనం తీయొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు అంతలా ఫినిషింగ్ ఏం తీయరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనం ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న మేస్త్రీలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అక్కడ నుంచి నేర్చుకురారు, ఇక్కడికి వచ్చాక కూడా పని నేర్చుకుంటారు కొంతమంది, చాలామంది. మనం ఏంటంటే మనం ముందు అక్కడి నుంచి పని నేర్చుకుని మనం ఇక్కడికి వస్తాం. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే నేర్చుకుంటారు కొంతమంది పని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.